నమస్తే, welcome to M R nine news. Shankarapatnam మండలం ములంగూరు గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ఈ రోజు ఓ యువతి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. పంచాయతీ సెక్రటరీ ఇంటి నిర్మాణానికి అనుమతి ఇవ్వట్లేదని శివకుమారి అనే యువతి పెట్రోల్ పోసుకుంది. ఐదు నెలలుగా ఇంటి నిర్మాణానికి అనుమతి కోసం అధికారుల చుట్టూ తిరుగుతూ అలసిపోయానని ఆమె వాపోయింది. ఈ క్రమంలో పంచాయతీ కార్యదర్శి మమతతో వాగ్వాదానికి దిగింది. స్థానికులు అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది.
కరెక్ట్ లేవు మేడం. నేను ఆగానే చచ్చిపోతా. ఇప్పుడు నీ పేరు పెట్టి నేను చచ్చిపోతా చూడు. అవసరం లేదు. నువ్వు ఎట్లా చేస్తావు మేడం? ఆ? చెప్పు. నిన్న కాదు, నేను చేసుకొని వారం అవుతుంది. నీకు ఇచ్చి కూడా నిన్న నువ్వు ఎందుకు పంపించినావు మేడం? నువ్వు ఎట్లా పంపించినావు చూడండి సార్. మీరు తప్పుంటే ఏదన్నా చేయండి సార్, మీరు చేయండి.
ఏ పోసుకోకు, కళ్ళకేమన్నా ఎఫెక్ట్ పడుతుంది,
ఏ కళ్ళకేమన్నా అయితే నా
ఏదో కట్ల కానీ నాకు కానీ నేను పోసుకుంటా.
పోసుకోకు.
నేను మేడం ఇన్ని రోజులు మమ్మల్ని ఎంత అధ్వానం చేస్తాండి.
మేడం అయిపోయింది. టాటా సీ.